హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ముందుగా ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరంలోనైనా మన అదృష్టం కలిసి వచ్చి సుఖ సంతోషాలతో జీవిస్తామని కొత్త సంవత్సరం గురించి చాలా ఆశలు పెట్టుకుంటారు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని రాశులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. కొత్త సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? కొత్త సంవత్సరంలో అదృష్టంకి కలిసి వచ్చే రాశులు ఎవరు? అలాగే దురదృష్టం పట్టబోతున్న రాశులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగిసేలోపు ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలను చెయ్యండి. కొత్త ఏడాదిలో అదృష్టం కలిసి వచ్చి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మీ ఇంటికి బాగా కలిసి రావాలన్నా, ధనలక్ష్మి మీ తలుపులు తట్టాలన్నా కొన్ని పరిహారాలను పాటించండి. ఖచ్చితంగా మీ ఇంటి అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవికి శిష్ట వేసుకొని కూర్చుంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగిసేలోపు ఏదైనా ఒక రోజున దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక కొత్త చీపురుని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ధనలక్ష్మిని ఆకర్షించడంలో స్వస్తిక్ గుర్తు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లల్లో కష్టాలు ఉండవు. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటికి కీడు జరగకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టండి. ఇంటికి ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. చెడు శక్తులు కూడా బయటకి వెళ్ళిపోతాయి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరగాలంటే మీ కాలికి ఒక నల్ల దారాన్ని కట్టుకోండి. ఎవరి కాలికైతే నల్ల దారం ఉంటుందో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది మరియు ఏ పనిలో కూడా ఆటంకాలు లేకుండా విజయం కలుగుతుంది. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు వచ్చేసింది. హరిదాసులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందుకు వచ్చిన హరిదాసుకు బియ్యం దానం చేయండి. హరిదాసుడిని విష్ణుమూర్తి రూపంగా భావిస్తారు. కాబట్టి హరిదాసుడికి దానం చేయడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. మన హిందూ మతంలో స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పిలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఏడాది పొడవునా మీ ఇంట్లో ఆనందం ఉంటుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటిపై కనక వర్షం కురవాలంటే జనవరి ఒకటవ తేదీన తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు మీకు ధనలాభం కూడా కలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని గదిలో పెట్టుకోండి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజా గదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీ రూపంగా భావించే కల్లుప్పుకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు మీ ఇల్లు అంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇంటికి ఈశాన్య మూలన కొంచెం కల్లుప్పుని వెయ్యండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నూతన సంవత్సరంలో మీ బీరువాలో ఐదు యాలకులను పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. వీటి వల్ల మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. అష్ట దరిద్రాలు కూడా పోయి మిమ్మల్ని కుబేర్లను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో గవ్వలను పెట్టుకోండి. మూడు గవ్వలను మీ ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి.
ఇంకా ఒక్క పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అది ఏమిటంటే నెమలి ఈకలను చాలా శక్తివంతమైనవిగా శ్రీకృష్ణుడి తలపైన ఉండే ఆ నెమలిక ఆ భగవంతుని యొక్క స్వరూపంగా కూడా భావిస్తారు. ఆ నెమలికని ఇంటికి తెచ్చుకొని మీ ఇంటికి ఉత్తర దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి దురదృష్టం అంతా తొలగిపోతుంది. కొత్త సంవత్సరంలో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి నెమలి ఈకని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. నూతన సంవత్సరం వచ్చేలోపు ఇంట్లో ఉన్న బూజులను మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసివేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జనవరి ఒకటవ తేదీన ఖచ్చితంగా పూజ చేసుకోండి. మీ పూజా గదిలో ఉన్న ఐదు గులా మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి ఐదు గులాబీ పువ్వులను సమర్పించండి. మరియు లక్ష్మీదేవి ముందర నెయ్యి దీపాన్ని వెలిగించండి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ సంవత్సరం అంతా మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ కొత్త సంవత్సరంలో ఆరు రాశుల వారు మాత్రం భారీగా డబ్బులు ఖర్చు డబ్బులు సంపాదిస్తారు. ఆ రాశులు ఏమిటంటే వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ధనుసు రాశి. ఈ ఆరు రాశుల వారు చాలా అదృష్టవంతులు. ఈ ఆరు రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడడంతో పాటు భారీగా డబ్బులు సంపాదిస్తారు. మీ ఆస్తుల విలువలు కూడా పెరుగుతాయి. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, కుంభరాశి, మీనరాశి ఈ ఆరు రాశుల జాతకులు డబ్బుల పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో ఒడిదొడుకులు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కొత్త సంవత్సర ప్రారంభంలో పేదలకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. మరియు ఏడాది పొడవునా మీకు ఆహారానికి కొరత కూడా ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.